హాయ్ ఫ్రెండ్స్, welcome to my YouTube channel. ఈరోజు మన KB CAR WORKSకి షిఫ్ట్ డిజైర్ car vehicle ఒకటి వచ్చింది. అది ఏంటంటే స్టీరింగ్ బాక్స్ రీప్లేస్ చేయడం అండి. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. షిఫ్ట్ డిజైర్ వెహికల్ రన్నింగ్లో స్టీరింగ్ కాలం కింద దడదడమని సౌండ్ రావడం, ర్యాక్ ప్లే ఎక్కువ అయిపోయిందండి. దానివల్ల మనం స్టీరింగ్ బాక్స్ మార్చేసాము. ఇప్పుడు స్టీరింగ్ బాక్స్, కొత్త స్టీరింగ్ బాక్స్ సఫ్రేమ్ బిగించిన తర్వాత సఫ్రేమ్ బ్యాలెన్స్ రాడ్ కూడా కూర్చోబెట్టాలి. సఫ్రేమ్ చాలా వెయిట్ ఎక్కువ అవటం వల్ల స్టాండ్ సహాయం తీసుకున్నాం ఫ్రెండ్స్. వెహికల్ను నెమ్మదిగా కిందకి దింపుకుంటూ సఫ్రేమ్ స్టాండ్ మీద పెట్టి హోల్స్ మ్యాచ్ చేసుకోవాలి. స్టీరింగ్ బాక్స్ కాలము కరెక్ట్గా లోపలికి వెళ్తుందో లేదో చూసుకోవాలి, లేదంటే మనకి హోల్స్ మ్యాచ్ అవ్వవు ఫ్రెండ్స్. బెడ్ బోల్ట్లు కలిసిన తర్వాత అలాగే సీమౌంట్ బెడ్ కూడా 4 హోల్స్ కలుస్తున్నాయో లేదో అన్నది చూసుకోవాలి ఫ్రెండ్స్. మనం చూసుకోకపోతే సీమౌంట్ బెడ్లో ఉన్న రబ్బర్ బెడ్ మొత్తం బ్రేక్ అయ్యి సీమౌంట్ బెడ్ పోయే అవకాశాలు ఎక్కువ. మనం వీడియోలో చూసిన విధంగా 17 సైజు బోల్ట్లు ముందొకటి వెనకొకటి, అలాగే రైట్ సైడ్ ముందొకటి వెనకొకటి, అలాగే 4 వస్తాయి ఫ్రెండ్స్. ఈ బోల్ట్లు మనం కరెక్ట్గా ఫ్రీగా ఎక్కితేనే ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. ఏమాత్రం టైట్గా ఎక్కినా సరే అవి థ్రెడ్డింగ్ లోపల పోయినట్టు, ఎందుకంటే దుమ్ము పడి బోల్ట్ మొత్తం తినేస్తాయి ఫ్రెండ్స్. మనం తీసేటప్పుడు ఏమవుతుందంటే మనం టైట్గా రావటం వల్ల బలవంతంగా తీసేస్తాము. అలా తీసేటప్పుడు ఏంటంటే బెడ్ థ్రెడ్డింగ్స్ కూడా వీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ముందే ఒకసారి రస్టాప్తో కానీ క్లీన్ చేసుకోవాలి. తర్వాత గ్రీజ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బోల్డ్ ఒకటి ఒకటి కలుపుకొని దగ్గర లాగించుకొని 4 బోల్డ్లు కలిసిన తర్వాత ఆ స్టాండ్ని పక్కకు తీసుకొని అప్పుడు మొత్తం ఫుల్ టైట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఫ్రీగా ఉంటుంది కాబట్టి టైట్ మనకి ఎంత అయితే కావాలో అంత మనం వేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సైలెన్సర్కు ఉన్న 2 రబ్బర్ బుషులు సఫ్రేమ్కు తగిలించాలి ఫ్రెండ్స్. అలాగే right side lower arm, left side lower arm కూడా ఫిట్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే స్టీరింగ్ కాలం గుర్తు కూడా కలపాలి ఫ్రెండ్స్. మా కంటెంట్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.